Pakistan అడుక్కునే దేశం అనడానికి బలమైనటువంటి ఉదాహరణలు బోలెడున్నాయి. అందులో ఈ గణాంకాలు చూస్తే ఇంకా మీకు క్లారిటీ వచ్చేస్తుంది. పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రి ఖవాజా ఆసిఫ్ గడిచిన ఏప్రిల్ పంతొమ్మిదిన కొన్ని కామెంట్స్ చేశారు. ఏమన్నారంటే ఆయన ఒక కార్యక్రమంలో, మన దేశంలో ఈ అడుక్కునేలతో పెద్ద సమస్య అయిపోయింది, దీనివల్ల ఇతర దేశాలు మనల్ని మామూలుగా చూడట్లేదు, అసలు వీసాలు జారీ చేయడమే లేదు వాళ్ళు, ఒక మన దేశంలోనే రెండు కోట్ల మంది అడుక్కునే వాళ్ళు ఉన్నారు, ఎలా కంట్రోల్ చేయడం వీటిని, మరి ఉగ్రవాదులను పెంచండి మరి. అలాగే వారి నెలసరి ఆదాయం అంట నాలుగు వేల రెండు వందల కోట్ల పాకిస్తానీ రూపాయలంట ఈ అడుక్కునే వాళ్ళది. సియాల్కోట్ నుంచి వారిని రెండు సార్లు ఏరివేస్తే మళ్ళీ తిరిగి వచ్చారని చెప్పేసి అప్పట్లో వాపోయాడు ఆయన. అయితే పాకిస్తాన్లో అడుక్కునే వాళ్ళకు కూడా రోజులు బాగోలేవు, ఎందుకంటే అందరూ అడుక్కునే వాళ్ళే, ఆ దేశమే అడుక్కుంటోంది కనుక అడుక్కోవడానికి మంచి ప్లేస్ వెతుక్కునే ప్రాసెస్లో సౌదీ కనిపించింది ఆ పాకిస్తాన్ వాళ్ళకి. ఈ యాత్రికుల పేరిట ఇలాంటి వాటి పేరుతో అడుక్కునే డబ్బులతోనే వెళ్ళడం, అక్కడే తిష్ట వేసుకోవడం, అక్కడ కూడా అడుక్కోవడం, ఇది హైలైట్ అనమాట. అలా గమనించినటువంటి సౌదీ ప్రభుత్వం తాజాగా చాలామందిని పంపించేసింది. తాజాగా సౌదీ అరేబియాలో పాకిస్తాన్కు చెందిన ఐదు వేల ముప్పై మూడు మంది పాక్ బిచ్చగాళ్లను వారి ఓన్ కంట్రీ పాకిస్తాన్కి పంపించేసింది. పాపం ఇక్కడ అడుక్కోవడానికి ఒక స్పేస్ ఉంది, ఇవ్వడానికి ఒక శక్తి ఉందన్నమాట సౌదీలో పౌరులకి. పాకిస్తాన్ పంపిస్తే మరి ఇంకా అక్కడ ఇచ్చేవాడు ఎవడు, తీసుకునేవాడు ఎవడు, అందరూ అడుక్కునే వాళ్ళే. అలాగే మరో మూడు వందల అరవై తొమ్మిది మందిని కూడా ఇతర దేశాలకు అప్పగించిందంట పాకిస్తాన్తో పాటుగా. ఈ విషయాన్ని పాక్ ఇంటీరియర్ మంత్రి మొహసిన్ నఖ్వీ ఇటీవల నేషనల్ అసెంబ్లీలో, ఆ దేశ నేషనల్ అసెంబ్లీలో చెప్పినట్లుగా డాన్ పత్రిక కథనంలో పేర్కొందంట. అలా ఈ పాకిస్తాన్ ప్రపంచ దేశాల నడుమ పేరు ప్రఖ్యాతులు గడిస్తూ ముందుకు ఎదుగుతోంది. ఇది మనతో యుద్ధం చేస్తుంది.